ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశం అంటే ఒక మాయా బజార్లా తయారైంది. ఇక్కడ మాయా మాంత్రికులు ఎవరంటే వచ్చే కమిషనర్ లాగా తయారైనారు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, కేవలం ఇక్కడ ఏ కమిషన్ ఏ కౌన్సిలర్ కూడా ఏ సమస్య మీద ప్రశ్నించినా, ఏ సమస్య మీద మాట్లాడినా కూడా టైం ఇస్తారో, కొద్ది రోజులు పరిష్కరిస్తామంటారు, కానీ పరిష్కరించరు. కేవలం ఆ సమయానికి అధికారులు ప్రొద్దుటూరు పురపాలక ఈ సమావేశాల్లో కేవలం గారడి చేస్తారు. ఈ అధికారులు కమిషనర్ గారడి చేసి ఆ కొద్దిసేపు ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మాటలు చెప్పి ఆ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ సమావేశానికి వచ్చినప్పుడు ఏమయ్యా ఈ సమస్యలు పరిష్కరించారా అంటే లేదు పరిష్కరించలేదంటారు. అలాంటప్పుడు ఈ సమావేశాలు పెట్టడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు ఎన్నుకోబడిన కౌన్సిలర్లు ఈ సమస్యల మీద లేవనెత్తుతా ఉంటే అవి అధికారులు కానీ కమిషనర్ కానీ పరిష్కరించినప్పుడు ఆ సమయం సమావేశాలు పెట్టి ఉపయోగం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికంటే ఒక సమావేశం పెడితే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అవసరం ఏముంది? సమస్యలు పరిష్కరించినప్పుడు ఆ డబ్బు ప్రజాధనం ఎందుకు మీరు వేస్ట్ చేస్తారు? దుర్వినియోగం ఎందుకు? కేవలం టైం పాస్కు అక్కడ పోవడం, టీలు కాఫీలు తాగడం, మేము మా కౌన్సిలర్గా మాట్లాడితే అక్కడ సమస్య పరిష్కరించకపోగా గారడి చేసి ఒక మాయ మాంత్రికుల్లాగా మాటలు చెప్పి పరిష్కరిస్తామని చెప్పి మభ్య పెడతా ఉన్నారు.